నమస్తే, welcome to Keratam news. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరాల కాలంలో ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంలో ప్రజలకు ఏ విధంగా అందుతా ఉంది, అలాగే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సీట్లు కేటాయింపు జరగాలి, అలాగే దీనికి సంబంధించి సంస్థాగత ఎన్నికలకు సంబంధించి ఖమ్మం ఉమ్మడి జిల్లాలో వేగంగా కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతాం. దీనికి సంబంధించి వైరా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క ర్యాలీని ఇక్కడ లాంఛనంగా ఆయన ప్రారంభించారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యే గారు అడుగుతారు. సార్ నమస్తే, ఈరోజు జరిగినటువంటి ర్యాలీకి సంబంధించి ఈరోజు జరిగినటువంటి సంస్థాగత సన్నగా సమావేశానికి సంబంధించి మీ జిల్లాలో ఏం జరుగుతా ఉంది?
అందరికీ నమస్కారం. ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత, పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట అవుతుందో, ప్రజలకి ఏ అయితే హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చామో, ఉచిత బస్సు కానివ్వండి, ఉచిత కరెంటు కానివ్వండి, సన్న బియ్యం, రైతులకు బోనసు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, రైతుల రైతు భరోసా, ఇలా పెద్ద ఎత్తున రేషన్ కార్డు, దేశ చరిత్రలో లేని విధంగా ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు పూర్తి సబ్సిడీతో ఇస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. పది సంవత్సరాల్లో జరగని అభివృద్ధి, ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవటం దాంట్లో ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజల మధ్య ప్రజల ఆశీస్సులతో ముందుకు పోతున్న నేపథ్యంలో పార్టీ నిర్మాణంలో భాగంగా ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పెద్దలు అన్న దుర్గా ప్రసాద్ గారి నాయకత్వంలో పార్టీ నిర్మాణంలో భాగంగా నిన్నటి నుంచి వారు నియోజకవర్గం మండలాల వారీగా తిరుగుతున్న నేపథ్యంలో నిన్న వారు సత్తుపల్లి దాదాపు రెండు మూడు మండలాలు తిరిగి పార్టీ నిర్మాణంలో భాగంగా ప్రచారం చేయడం జరిగింది, సమావేశాలు సభలు పెట్టడం జరిగింది. ఈరోజు మా వైరా నుంచి బయలుదేరే క్రమంలో వైరా ఎమ్మెల్యేగా, ఈ పార్టీ బాధ్యుడిగా, వైరా నివాసి జిల్లా ప్రెసిడెంట్ అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ గారి ర్యాలీని అయ్యప్ప స్వామి గుడి దగ్గర మనస్ఫూర్తిగా దండం పెట్టి బలో బలోపేతం చేయడానికి కాంగ్రెస్ పార్టీ నిర్మాణం కోసం బయలుదేరుతున్న దుర్గాప్రసాద్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీని నిర్మాణం చేసే బాధ్యత వారిదే కాబట్టి వారికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించడంలో మా వైరా నియోజకవర్గ ప్రజలు, నాయకత్వం అన్ని రకాలుగా వారికి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేస్తాం.
నిజంగా దుర్గాప్రసాద్ గారి గురించి చెప్పాలంటే కష్టకాలంలో పది సంవత్సరాలు కూడా పార్టీని తన భుజాల మీద జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు వహించారు. అనేక కేసులు, దాడులు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరాల కాలంలో మళ్ళీ ఆయన నేతృత్వంలోనే జిల్లాలో అనేకమైన నియోజకవర్గాల్లో కూడా సన్నాహ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని కూడా పెద్ద ఎత్తున ప్రజల నుంచి, కాంగ్రెస్ శ్రేణుల నుంచి, సమావేశం నుంచి మంచి స్పందన వస్తా ఉంది. దీనికి సంబంధించి దుర్గా గారు చెప్పండి. దుర్గా గారు, మీ యొక్క సమావేశాలు ఇంత విజయవంతం జరుగుతున్నాయి, ముందు ఇంకా ముందు ముందు ఏ నియోజకవర్గాలు జరగబోతున్నాయి?
మొత్తము జిల్లాలో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాలలో కూడా ఈ సంస్థాగత నిర్మాణం, స్థానిక సంస్థల ఎన్నికలు, దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమంలో మల్లికార్జున ఖర్గే గారు అన్ని రాష్ట్రాలలో తిరుగుతూ స్థానికంగా బలోపేతం చేయటం కోసం పార్టీ క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి వాటిని తెలుసుకొని రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడానికి అవసరమైనటువంటి దిశ దశ మొన్న మాకు హైదరాబాద్లో ఇవ్వటం జరిగింది. దాన్ని బేస్గా తీసుకొని మేము కూడా అన్ని గ్రామాలలో మండల హెడ్ క్వార్టర్స్లో మీటింగ్ పెట్టి, మా జిల్లాలో ఇరవై మండలాలు ఉన్నాయి. ఈ ఇరవై మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ముందుగా నేను వెళ్ళి మీటింగులు పెట్టి సమాయత్తం చేసి ఖచ్చితంగా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ మేమే అన్ని స్థానాలలో విజయం సాధించడం కోసం అవసరమైనటువంటి ముందుగా మేము చేయాల్సినటువంటిది కూడా ఏం లేదు. మా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలో మరి ప్రజల ఆశీస్సులతో వచ్చినటువంటి ప్రజారాజ్యంలో, ప్రజా పరిపాలనలో ఇస్తున్నటువంటి ప్రతి సంక్షేమ పథకం ఏదైతే పేదవాడి కోసం ఈ ప్రభుత్వం చేస్తుందో ఇందిరమ్మ రాజ్యంలో వాటన్నిటినీ ప్రజలకి చేకూరుస్తూ ఉన్నాం. ఇంకా ఎవరికైనా రావటం లేదా, ఇంకా ఎవరికైనా అందటం లేదా అనేటటువంటి వాటిని కూడా తెలుసుకొని ప్రతి ఒక్కరికి అవి చేర్చే విధంగా బూత్ కమిటీల దగ్గర నుంచి, గ్రామ కమిటీల దగ్గర నుంచి, మండల బ్లాక్ ప్రెసిడెంట్ల వరకు కూడా అన్నీ కూడా సంస్థాగత నిర్మాణం కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మేము సంస్థాగత నిర్మాణం, అట్లాగే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రామ్ను కూడా దేశవ్యాప్తంగా మరి రాహుల్ గాంధీ గారు అట్లాగే మల్లికార్జున ఖర్గే గారు పెద్ద ఎత్తున ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని అవి చేసుకుంటూ ఆ జై భీమ్ జై బాపు దాని మీద కూడా బీజేపీ వాళ్ళకి మనం చెప్తున్నటువంటి విధానాలు వాళ్ళకి టర్రెత్తిచ్చేటటువంటిగా ఉండటం వల్లనే వాళ్ళు కూడా దీని మీద మనకి ఏ విధంగా ఖండించాలో అర్థం కాక కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవి కూడా గ్రామీణ ప్రాంతాలలో ఇంకా ఎక్కడైనా మిగిలింటే వాటిని కూడా ఒకసారి మేము వెళ్ళినప్పుడు పరిశీలించి అవన్నీ కూడా ప్రతి గ్రామంలో కూడా జై బాపు జై భీమ్ జరగాలి. గ్రామ శాఖ అధ్యక్షులు, గ్రామంలో ఉన్న బూత్ కమిటీలు అన్నీ వేయాలి. దాంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం ఎదుర్కోవాల్సినటువంటి విధానాన్ని వాటన్నిటిని కూడా ప్రజల్ని సమాయత్తం చేయటం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
ఆరు ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రభుత్వం కూడా చాలా వేగంగా పథకాలను ముందుకు తీసుకువస్తా ఉంది. ముఖ్యంగా సన్నబియ్యం పేదలకు అందరూ కూడా చరిత్రలో, దేశ చరిత్రలో మొదటిసారి చెప్పి కాంగ్రెస్ పార్టీ గర్వంగా ప్రకటించింది. అట్లాగే రుణమాఫీ, అలాగే రైతు బంధు, రైతు భరోసా మొన్న అతి తక్కువ కాలంలో రైతు భరోసా ఇచ్చింది. ఇలాంటి సంక్షేమ పథకాలను కూడా మీరు ప్రజల్లో, మీ పార్టీ శ్రేణులు, దిగువ శ్రేణుల కార్యకర్తల్లో చర్చ జరుపుతున్నారా?
ఖచ్చితంగా అందరికీ కూడా ఆల్మోస్ట్ ఇప్పటికే నాలుగు సార్లు మేము అన్ని రకాలుగా కూడా మండల హెడ్ క్వార్టర్స్లో మీటింగ్ పెట్టాం. హైదరాబాద్లో మీటింగ్ పెట్టి మా పీసీసీ ప్రెసిడెంట్ గారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు మేము అన్నటువంటి క్యాడర్కే కాకుండా క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతివాడికి కూడా దీన్ని చేరవేయటం కోసం ఈ సంక్షేమ పథకాల్ని యావత్ భారతదేశమే ఒక రోల్ మోడల్గా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వటం ఎలా సాధ్యపడుతుంది? అట్లాగే సన్న బియ్యము దాదాపు కిలో అరవై రూపాయలు రేటు పెట్టి కొని పేదవాడికి ఫ్రీగా ఇచ్చేటటువంటి కార్యక్రమం, లక్షలాది కోట్లాది రూపాయలు గవర్నమెంట్ మీద భారం పడుతున్నప్పటికీ కూడా మహిళల్ని మహాలక్ష్ములు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఫ్రీ బస్ సర్వీసు, వాటితో పాటు కోట్లాది రూపాయలు వాళ్ళకి రుణాలు కూడా ఇవ్వాలని, వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని, ఇవన్నీ కూడా ఇంకా ప్రజలకి క్షేత్రస్థాయిలో అందించడం కోసం, పార్టీ నిర్మాణం కోసమే ఇవన్నీ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలకి ఇంకా భవిష్యత్తులో మేము చేయాలనుకుంటున్న ఈ ఇందిరమ్మ ఇళ్ళని పూర్తి స్థాయిలో నిరంతర ప్రక్రియగా కొనసాగిస్తూ ఉంటామయ్యి. అలాగే రేషన్ కార్డులు, పెన్షన్లు, ప్రతిదీ కూడా ఏదైతే మా ప్రభుత్వం వస్తే మా కష్టాలు తీరుతాయని ప్రజలు ఆకాంక్షించి మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారో వాళ్ళ ఆకాంక్షల మేరకే ఈ ప్రభుత్వం పనిచేస్తాము.
టీపీ సభ్యులు వడ్డే నారాయణ గారు ఉన్నారు. చెప్పండి, మీ నియోజకవర్గంలో ఎలా ఏర్పాట్లు జరుగుతుంది?
వైరా నియోజకవర్గంలో మాలోత్ రామదాస్ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు దుర్గాప్రసాద్ గారి నాయకత్వంలో ఐదు మండలాల్లో మా మండల అధ్యక్షులు దరిదాపు గ్రామ కమిటీల్లో ముప్పావుల వంతు గ్రామ కమిటీలు వేయటం జరిగింది, బూత్ కమిటీలు వేయటం జరిగింది. తర్వాత రేపు జరగబోయే పార్ల సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో జిల్లా అధ్యక్షులు వారు, ఎమ్మెల్యే గారు మాకు ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అన్ని మండల హెడ్ క్వార్టర్లో మీటింగులు పెట్టి మీరు నైంటీ నైన్ పర్సెంట్ సర్పంచ్లు, ఎంపీటీసీలు కైవసం చేసుకునే దాంట్లో మీరందరూ ఉండాలన్నారు. మాకు పూర్తి మా ఎమ్మెల్యే మీద, మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి మీద పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు కూడా ఆర్థిక మంత్రిగా ఉండి ఐదు ఐదు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీలు, ఐదు గ్యారెంటీలు ఇప్పటికే అమలు చేయడం జరిగింది. సన్న బియ్యం కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, రుణమాఫీలు కానివ్వండి, ఉచిత కరెంటు కానివ్వండి, ఇవన్నిటి కూడా కాంగ్రెస్ శ్రేణుల్ని ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ఉన్నతమైన కుటుంబం కానీ పేద కుటుంబం కానీ ఇంటికి కూడా ప్రతి ఇంటికి కూడా ఈ ప్రభుత్వం నుంచి ఏదో ఒక పథకం అందే విధంగా అన్ని సమాయత్వాలు ఉన్నాయి. బీసీ డిక్లరేషన్ కూడా అయింది. ఎస్సీ డిక్లరేషన్తో పాటు మహిళలకు కూడా కొంత రిజర్వేషన్ పెంచుతా ఉన్నారు. పార్టీ ఆదేశానుసారం ఏది చేసి మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, మా జిల్లా అధ్యక్షుల వారి నాయకత్వంలో మేము తప్పకుండా వైరా నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుంచుతామని తెలియజేస్తాం.
డిసిసి అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారి సారథ్యంలో జరుగుతున్న ఈ యొక్క సన్నాహక సమావేశం అయితే చాలా విజయవంతంగా నడుస్తా ఉంది. దీనికి సంబంధించి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి మహిళా మనల్ని చూస్తే మనం ఇక్కడ ఎంతమంది స్పందిస్తారో తెలుస్తా ఉంది మనకి ఇక్కడ. ఎందుకంటే ఇంతమంది కదిలట పోటాపోటీగా మహిళ పురుష నాయకులతో పాటు మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున తరచు. దీని జిల్లా అధ్యక్షురాలు సౌజన్య గారు మనతో ఉన్నారు. చెప్పండి, ఇంతమంది మహిళలను కదిలించారు ఇక్కడ దుర్గాప్రసాద్ గారి నాయకత్వం జరుగుతున్న ఈ యొక్క సమావేశాలని మీ వంతుగా ఏం కృషి చేస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీ ఈరోజు మహిళలకి ఎన్నో రకమైన సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టి అవి అమలు చే అమలు కూడా జరుగుతున్నాయి. ఆ ఒక్క సంక్షేమ పథకాలు ఒక్కటి చాలు మహిళల తరలి రావటానికి. అదేవిధంగా ఖమ్మం జిల్లా అంటేనే కాంగ్రెస్ జిల్లా. అలాంటి జిల్లాలో దుర్గాప్రసాద్ గారి సారథ్యంలో ఇప్పటికే తొమ్మిదికి తొమ్మిది సీట్లు, పదికి పది సీట్లు కైవసం చేసుకొని ఈరోజు మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో భాగంగా ప్రతి మండలం కూడా తిరిగి ఆ మండలంలో ఆ ఎన్నికలని సమాయత్తం చేయాలని చెప్పేసి దుర్గాప్రసాద్ గారికి ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాలు ఆయన పాటిస్తూ మమ్మల్ని కూడా మేము కూడా ఆ ఆదేశానుసారం దుర్గాప్రసాద్ గారి ఆదేశానుసారం ప్రతి మండలం కూడా తిరుగుతూ అక్కడ ఎన్నికల్ని సమాయత్తపరుస్తూ ఆ ఎన్నికల్లో వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తే అందుకు వంద శాతం ఫలితాలు రాబట్టుకోవాలనే దాని దిశగా దుర్గాప్రసాద్ గారు ప్రతి మండలంలో కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది.
వంద నాకు కాదు అడగాల్సింది, నన్ను చెప్తున్నా.
ఈ రోజు మహిళలకి చేసినటువంటి సంక్షేమ పథకాలు తీసుకుంటే మూడో రోజునే గవర్నమెంట్ ఏర్పడిన మూడో రోజునే మహిళలకు ఉచిత బస్సు ప్రవేశపెట్టి మహిళల్ని మహారాణులు చేస్తామన్నటువంటి తమ వాగ్దానాన్ని నెరవేర్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే కోటి మందిని కోటీశ్వరుల్ని చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రకటిస్తున్నారో దానికి అనుగుణంగా ఈ రోజు సోలార్ పంపు సెట్లు అయితే ఏంటి, తర్వాత సోలార్, తర్వాత ఈరోజు ఆర్టీసీ అద్దె బస్సులు కూడా మహిళలకు కేటాయించడం అయితే ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వడ్డీ లేని రుణాల్ని కూడా వాటిని విడుదల చేశారు. కాబట్టి ఈ మీ ఛానల్ ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా జిల్లా వస్తే ఇక్కడ జిల్లాలో ఈ నియోజకవర్గంలో ఉండి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారి నాయకత్వ నేతృత్వంలో ఆయన ఎంత అఖండ మెజారిటీతో గెలిచారో అదేవిధంగా సర్పంచుల్ని, ఎంపీటీసీని, జడ్పీటీసీని కూడా ఈ నియోజకవర్గంలో అలానే గెలిపించుకున్నారని చెప్పేసి కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
పువ్వాడ దుర్గా ప్రసాద్ గారి నాయకత్వం, దుర్గా ప్రసాద్ గారి నాయకత్వం, రామదాస్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్.